Arvind Kejriwal సామాన్యుడిగా జీవితం మొదలుపెట్టి ఉన్నత విద్యలు చదివి మంచి ఉద్యోగం వదులుకొని ప్రజలకి సేవ చేయాలనే గొప్ప నిర్ణయంతో ప్రజా జీవితంలోకి వచ్చి అతి తక్కువ కాలంలోనే ఢిల్లీ పీఠంపై సీఎంగా కాలు మోపి
One nation, one election, one nation, one education.
సంచలనం సృష్టించారు arvind kejriwal.
Mister Kejriwal, Arvind Kejriwal.
Is he the kingpin you
Yes, absolutely. He's the Wazir and he will be taken to task very soon.
అనతి కాలంలోనే జాతీయ పార్టీగా ఎదుగుతూ అటు రెండు కేంద్ర జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీని విమర్శిస్తూ దేశ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు.
सत्तर साल में बीजेपी और कांग्रेस दोनों की सरकारें थी, इन्होंने क्या किया? मुझे एक पार्टी बता दो।
కానీ తన జీవితంలో కొన్ని అవినీతి పనులు చేయటంతో ఘోరమైన విమర్శలు ఎదుర్కొన్నారు. అంతేకాదు, సీఎంగా జైలుకెళ్లిన తొలి ముఖ్యమంత్రిగా చెడ్డ పేరు మూటగట్టుకున్నారు. ప్రస్తుతం లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్కు కోర్టు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఈ నేపథ్యంలోనూ కేజ్రీవాల్ను అధికారులు తీహార్ జైలుకు తరలించారు. ఈ క్రమంలోనే తీహార్ జైల్లో కేజ్రీవాల్ ఎక్కడ ఉంటారు, ఆయనకు ఏ ఏ వసతులు ఉంటాయి, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కేజ్రీవాల్ దినచర్య ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. తీహార్ జైల్లో ఇతర ఖైదీల దినచర్య లాగానే arvind kejriwal దినచర్య ఉంటుంది. ఉదయం ఆరున్నర గంటలకు నిద్ర లేవడంతో కేజ్రీవాల్కు రోజు ప్రారంభమవుతుంది. జైల్లో ఉన్న నిందితులు, ఖైదీలకు బ్రేక్ఫాస్ట్, టీ, బ్రెడ్ ముక్కలు ఇస్తారు. ఆ తర్వాత ఒకవేళ కేసు విచారణ ఉంటే కేజ్రీవాల్ను కోర్టుకు తీసుకెళ్తారు. లేకపోతే ఆయన తరపున లాయర్ల బృందంతో కేజ్రీవాల్తో సమావేశం ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత పదిన్నర గంటల నుంచి పదకొండు గంటల మధ్య మధ్యాహ్న భోజనం ఉంటుంది. ఇక లంచ్లో పప్పు, సబ్జీ, ఐదు రొట్టెలు లేదా అన్నం వడ్డిస్తారు. లంచ్ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఖైదీలను సెల్లోనే ఉంచుతారు. ఆ తర్వాత మూడున్నర గంటలకు టీ, రెండు బిస్కెట్లు ఇస్తారు. అనంతరం నాలుగు గంటలకు లాయర్లను కలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక సాయంత్రం ఐదున్నర గంటలకు ఎర్లీ డిన్నర్ ఉంటుంది. రాత్రి ఏడు గంటల నుంచి కేజ్రీవాల్ను జైలు గదిలోనే ఉంచుతారు. ఇక తీహార్ జైల్లో టీవీ చూసే సౌకర్యాన్ని కేజ్రీవాల్కు కల్పించారు. వార్తలు, ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్తో సహా మొత్తం ఇరవై ఛానల్స్ చూసే అవకాశం ఇచ్చారు. ఇరవై నాలుగు గంటలు మెడికల్ సిబ్బంది కేజ్రీవాల్కు అందుబాటులో ఉండనున్నారు. కేజ్రీవాల్ డయాబెటిక్ పేషెంట్ కావడంతో ఆయనకు తీహార్ జైల్లో రెగ్యులర్గా మెడికల్ చెకప్లు ఉంటాయి. ఇక వారంలో రెండు సార్లు కుటుంబ సభ్యులను కలుసుకునే వీలు కేజ్రీవాల్కు కోర్టు కల్పించింది. ఎవరెవరు కుటుంబ సభ్యులు కేజ్రీవాల్ను కలుస్తారు అనేది నిర్ణయించుకున్న తర్వాతే తీహార్ జైలు భద్రతా సిబ్బంది వారిని లోపలికి అనుమతి కల్పిస్తారు. తీహార్ జైల్లో మొత్తంగా పదహారు జైళ్లున్నాయి. వాటిలో ఇరవై వేల మంది ఖైదీలు, విచారణ ఖైదీలు ఉండేందుకు అవకాశం ఉంది. తీహార్ జైల్లోని జైలు నెంబర్ టూలో కేజ్రీవాల్ ఒక్కరినే ఉంచారు. ఇప్పటికే ఈ ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన మనీష్ సిసోడియా జైలు నెంబర్ వన్లో, ఢిల్లీ మాజీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యేంద్ర జైన్ జైలు నెంబర్ ఏడులో, ఆప్ రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ జైలు నెంబర్ ఐదులో ఉంచారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లోని జైలు నెంబర్ ఆరు మహిళా జైల్లో ఉన్నారు.
ఏది ఏమైనా దేశ రాజకీయాల్లో పదవిలో ఉన్న ముఖ్యమంత్రి జైలుకు వెళ్ళటం అనేది వివాదాస్పద విషయమై అవినీతి పనులు చేసిన ఎంతటి వారికైనా వారు ఎలాంటి వారైనా శిక్ష నుంచి తప్పించుకోలేరని, ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న ప్రముఖ నేతలందరికీ ఈ జైలు శిక్ష అనేది ఒక మాయని మచ్చలా మిగిలిపోతుంది అంటంలో ఎలాంటి సందేహమూ లేదు.